ఇప్పుడు మనము దోశ చట్నీ కోసము ఫ్రెష్గా అయితే కొత్తిమీర అయితే తెంపుకుందాము. చూడండి ఎంత ఫ్రెష్గా పెట్టిన దానికి. దోశ చట్నీలోకి ఇలా అయితే మంచిగా కొత్తిమీర వేసి పచ్చడి అయితే చేసుకుందాము. పల్లీలు పోసి చూడండి ఎంత బాగా పూసిందో నాటు గులాబీ. గులాబీ చెట్లు అయితే భలే వర్షం పడినందుకు మంచిగా అయినాయి. చూడండి చెట్టు ఆనంకాయ, పచ్చిమిరపకాయలు వేసి పప్పు వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది ఆనంకాయ. అలాగే పచ్చిమిరపకాయలు తెంపుకుందాం. ఇలా చెట్టుకెళ్ళి ఫ్రెష్గా తెంపుకొని పచ్చడి చేసుకొని వేడి వేడి దోశలు పోసుకొని తిందాం. పొద్దు పొద్దుగాల కలమాకు తెంపుకుందాం
ఉదయం ఉదయమే చూడండి పువ్వులు ఎంత మంచిగా ఇచ్చుకుంటున్నాయో.
కలమాకు తెంపుకుందాం. ఫ్రెష్ కలమాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా పల్లెటూరు చెట్లుని అప్పటిదప్పుడు తెంపుకుంటే భలే ఉంటుంది. చూడండి మా ఇంటి ముందు ఇలా గొర్రెలు ఉంటాయి, కాకపోతే ఇవి మాయి కావు. ఈడ కొన్ని ఉన్నాయి, ఇవి కూడా తెంపేసుకుందాం. జర పచ్చిమిరపకాయలు పచ్చడి కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే టేస్టు బాగుంటుంది సారు. ఇప్పుడు మనం కొత్తిమీర పచ్చడి పల్లీలు వేసి చట్నీ చేసుకుందాం. కొత్తిమీర వేసి పల్లీలు అయితే వేయిస్తున్నా. ఇలా చెట్టుకెళ్ళి ఫ్రెష్గా తెంపిన పచ్చిమిరపకాయలు పల్లీలు వేయిన తర్వాత ఇవి వేయించుకుందాం. పల్లీలు వేయిన ఇవి చల్లారనిద్దాము. ఆలోపు పచ్చికాయలు వేసు. పచ్చిమిరపకాయలు నీట్గా అయితే కడిగి ఇందులో బాండీలో వేసుకున్న కొంచెం నూనె పోసి మూత పెడదాం. ఎందుకంటే పట్ట పట్ట వేగిపోతాయి. చెట్టు నుంచి ఫ్రెష్గా తెంపినాం కదా.
ముఖం మీద చిట్లు పడతాయి కాబట్టి మూత పెట్టేద్దాం. వెంబడే మూత పెట్టి వేయించుకుందాం. ఈ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే పట్ట పట్టమని ఎగురు మాడిపోతాయి. చూసి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నా. ఇవి కొంచెం చల్లారిలోపు పల్లీలు పొట్టు తీసేసుకుందాం.
ఇందులోనే పల్లీలు, పుట్నాలు, కల్లుప్పు, వేయించిన పచ్చిమిరపకాయలు, ఇప్పుడు ఈ కొత్తిమీర. ఇలా కొత్తిమీర నీట్గా కడిగి కొన్ని వాటర్ పోసి మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకుందామంటే కరెంట్ అయితే లేదు. కరెంట్ ఎప్పుడు వస్తుందో చూడాలి. ఇక తొందరగా వేసుకొని వేడివేడిగా దోశ తిందామంటే కరెంట్ పోయింది. ఊళ్ళో కరెంటు పోతే ఎప్పుడు వచ్చేది తెలియదు. ఈరోజు అండి ఏం చేస్తున్నానా అని ఇలా చూస్తుంది.
చూడండి.
అయితే మా ఇంట్లోకి పాము వస్తుందని నేనైతే ఇది పెట్టుకుంటాను అనమాట. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఇక ఇలా పెట్టుకొని నేను ఇంట్లో పని చేసుకుంటా. ఒక్కసారి నేను ఇక్కడ ఉన్నప్పుడు మంచిగా పాము వచ్చి మీ ఇంట్లోకైతే వచ్చేసింది. అందుకని అప్పటి సందంతే నాకంటే భయము. ఇలా చాలాసార్లు వచ్చినాయి కాబట్టి ఇక ముందు జాగ్రత్త కోసం నేనైతే ఈ ఉపాయం వేసుకున్నా. పల్లెటూరులో వాకిలి మా గడప కిందికి ఉంది కాబట్టి ఇలా పాములు ఎక్కువ వచ్చేస్తాయి. అందుకనే ఇది పెట్టుకున్నా. ఇది పెట్టుకుంటే కొంచెం ధైర్యం, ఏ పనైనా చేసుకోవచ్చు లోపల. ఇక మా బుజ్జిగాడు వచ్చి చూస్తూ ఉంటాడు. ఇక నేను పని చేస్తాను.
చట్నీ అయితే పట్టేసుకున్నా, పోపు కూడా పెట్టేసుకున్నా. ఇక దోశ కోసం అయితే పెంకు అయితే పెట్టిన. వేడైనాక దోశలు వేసుకొని తిందాం టేస్టీగా. పెంకు వేడయ్యే లోపల చూడండి దోశ పిండి కలుపుకుందాం ఉప్పేసి. కొంచెం తక్కువనే వేసుకుంటాను నేనైతే. ఇది మంచిగా కలుపుకుందాం.
వేడైపోయింది. దోశలు అయితే వేసుకుందాం. మనకి ఎన్ని కావాలో అన్నీ. ఈరోజు అయితే ప్లెయిన్ దోశలు వేసుకుంటున్నా. 4-5 అయితే వేసుకుంటాను నేనైతే. మంచిగా క్రిస్పీగా కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని టేస్టీ. పెంకు చాలా రోజులైంది దోశలు పోయాక. ఇక పెంకు అయితే డ్రై అయిపోయింది. డ్రై అయిపోయినందుకు దోశలు పోసినాయి పోసినాయి అంటే పెంకు కత్తుకపోతున్నాయి. ఇప్పటికైతే దోశలు వేసినా అసలు సరిగా వస్తూనే వస్తలేవు.
ఎలాగా 2-3 దోశలు అయితే వేసుకుందామంటే ఇది మొత్తం ఒట్టిగా అయిపోతుంది, కానీ పెంకు నుంచి ఈజీగా అయితే వెళ్తలేదు. ఇది ఆయిల్ పీల్చుకునేంత వరకు దోశలు ఇలానే వస్తుంది. మొత్తానికైతే దోశ పెంకు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా 2 అయితే వేసుకొని టేస్ట్ అయితే
ఇప్పుడు వస్తున్నాయి, కొంచెము టైం పడుతుంది. ఇక కొత్తిమీర పచ్చడితో అయితే కొత్తిమీర వేసి మంచిగా దోశ చికెన్ అయితే చేసుకున్నాము. ఇక టేస్ట్ అయితే చేద్దాం. ఆల్రెడీ నేనైతే దోశ పెంకుతోటి ఇవాళ అయితే కొంచెం ఇబ్బంది అయింది. దోశ మాత్రం ఇలా చినిగిపోయి వచ్చినా నేను ఎంబడెంబడి అయితే తినేసిన. మన నోరైతే ఊకోదు. ముందుకే దోశలు తినక చాలా రోజులాయే, అది ఇంటి దోశలు తినక. కొత్తిమీర పచ్చడి, కొత్తిమీర వేసిన దానికి కొత్తిమీర పచ్చడి అని అంటున్నాను నేనైతే. కొత్తిమీర వేసి చట్నీ చేసిన దానికి టేస్ట్ మాత్రం చాలా బాగా. అసలు పచ్చిమిరపకాయలు కారం చూడాలి. పచ్చిమిరపకాయలు గ్రీన్ ఉన్నందుకు చెట్టుకెళ్ళి అప్పటిదప్పుడు తెంపినాం కదా. ఇంకా కొత్తిమీర వేసి నూరేసరికి చట్నీ కలర్ వచ్చేసింది. దోశలు పెంకు మీద వేయక చాలా రోజులు అయితే ఇలా అయ్యింది. మళ్ళీ నూనె పెట్టి మనము మధ్య మధ్యలో బాగా నూనె పెట్టి బట్టతోటి రూస్తే, తడి బట్టతోటి తుడుస్తూ వేస్తే 2-3 దోశలు అయితే అతుకుపోయి వచ్చి లాస్ట్లో మళ్ళీ మంచిగా పెంకు ఎప్పట్లాగా అవుతుంది. మళ్ళీ మంచిగా వస్తాయి దోశలు. నాకైతే మినిమం 4 దోశలు మొత్తం అతుకుపోయి చిందర వందరగా వచ్చేసినాయి. కానీ నేనైతే కట్టె చెంచాతోటి తీసి మంచిగా తుడుచుకుంటూ పెంకునైతే మళ్ళీ ఎప్పట్లాగా చేసుకున్నా. వేసిన దోశ వేసినట్టే తిన్నా. ఇప్పుడు లాస్ట్లో 3 దోశలు ఇలా వచ్చినాయి. వేసుకొని మీ ముందుకు తిని చూపించాలని ఇలా వచ్చేసిన.
బయట వాతావరణం చల్లగా, ఇలా వేడి వేడి దోశ, పల్లెటూరు స్టైల్ అది. అబ్బాబ్బా ఏమి రుచి ఉంది దోశ. ఈరోజు మొత్తానికైతే కొత్తిమీర పచ్చడితోటి అయితే దోశ పెంకు ఖరాబ్ అయినందుకు ఇలా ఒకటి ఒకటి మొత్తం అయితే నాలుగైదు అయితే తినేసిన. టేస్ట్ మాత్రం చాలా బాగా నచ్చింది. ఇవి అయితే నిమ్మలంగా బయట పోయి నేనైతే చెట్ల కింద తిరుగుతూ మంచిగా చూస్తూ కోళ్ళను చూస్తూ తింటాను. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. లాస్ట్లో గంట సింబల్ మాత్రం మర్చిపోకుండా కొట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.